నాగుల పంచమి సందర్భంగా పుట్టకు పాలు పోసిన మహిళలు. శంకరపట్నం మండల కేంద్రంలోని మహిళలు శ్రావణ మాసంలోని మంగళవారం మరియు నాగపంచమి సందర్భంగా పుట్టకు పాలు పోసి పువ్వులు, పండ్లు, నైవేద్యాలతో చల్లంగా కాపాడు అమ్మ నాగదేవతను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి వల్లే స్వరూప, రేణుక, స్వప్న, శైలజ, లత, వసంత, మాలవిక, భాగ్యలక్ష్మి తదితరులు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నియోజకవర్గం శంకరపట్నం మండలం, పల్లె స్వరూప, V ten news channel. శ్రావణ మాసం సందర్భంగా నాగపంచమి జరుపుకుంటున్న మహిళలను ఒకసారి అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఈ శ్రావణ మాసంలో నాగపంచమి వచ్చిన సందర్భంగా జరుపుకునే ఈ వేడుకను ఎందుకు జరుపుకుంటారో ఒకసారి చెప్పండి.
ఏడాదికి ఒకసారి నాగపంచమి శ్రావణంలో వస్తుంది. మా భక్తులందరము మేము పూజలు జరుపుకుంటాము, నాగదేవత పూజలు జరుపుకుంటాము. మా భక్తులందరినీ కాపాడి మా భక్తులందరికీ ఆశీర్వాదం ఇవ్వాలి తల్లి.
కొంచెం దగ్గరగా చెప్పండి మేడం, ఈ నాగపంచమి ఎందుకు జరుపుకుంటారో ఒకసారి, నాగపంచమి విశిష్టత ఏమిటి?
శ్రావణ మాసం ఐదవ రోజు నాగపంచమి రావడం రావడం జరిగింది.
ఇక ఎందుకు చాలా దాకా.
మనం నాగదేవతకి ఏ విధంగా పూజలు చేస్తాం? ఇప్పుడు ఇది శ్రావణ మాసం ఐదవ రోజు నాగపంచమి. కార్తీక మాసం నాలుగవ రోజు చవితి, నాగుల చవితి చేసుకుంటాం కార్తీక మాసం. ఇప్పుడు అయితే శ్రావణ మాసంలో నాగపంచమి చేసుకుంటాం. అమ్మ అమ్మవారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుంటాం.
ఓకే జీ. ఇదండి శ్రావణ మాసం నాగపంచమి స్పెషల్. మీ V ten news, పల్లె స్వరూప, శంకరపట్నం మండల రిపోర్టర్.